మస్తు ఎండుందిలే, అయినా కానీ మీరు వెయిట్ చేస్తున్నారు. Thank you so much. సిరిసిల్లకి రావడం చాలా హ్యాపీగా ఉంది. నా మొదటిసారి. మా నమశివాయ గారు వేములవాడ గుడికి వెళ్ళాలి తప్పకుండా అని చాలా ప్లాన్ చేసుకున్నారు. కానీ నాకు చాలా హెవీ స్కెడ్యూల్స్ ఉన్నాయి. మీకోసమే పరిగెత్తుకుంటూ వచ్చాను నేను పొద్దున్న లేచి. And Kasam Fashions is my favourite. Namashivaya గారు and management of Kasam Fashions తో నేను అసోసియేషన్ నా మొదటిసారి కాదు, చాలా చాలా సార్లు I got associated. Mallikarjun గారు, కేదార్నాథ్ గారు, నమశివాయ గారు అండ్ శివప్రసాద్ గారు, correct. Four brothers and this is their 17th store, 17వ store. నాకు తెలిసి ఒక 1 year, 1.5 years అయ్యాయి సార్, 3 years, 3 years లో. హాయ్ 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 హాయ్, వచ్చేసారా మీరు? So the brothers are very very active and ప్రతిసారి డిఫరెంట్ లుక్ లో వస్తారు. అదే ఎగ్జాక్ట్లీ. సో ఫ్యాషన్ అంతా ఇంట్లోనే కనిపిస్తుంది ఈ బ్రదర్స్ లో. సో మన సిరిసిల్ల కోసం kasam fashions ఎలాంటి ప్రైజెస్ లో ఎలాంటి కలెక్షన్స్ తీసుకొచ్చారో చూడాలని నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. మీరు వెయిట్ చేయమని అడగాలంటే కొంచెం నాకు కొంచెం టెన్షన్ గానే ఉంది, కానీ ఒక 5-10 మినిట్స్ వెయిట్ చేసి లోపలికి వెళ్ళి వచ్చేస్తాను నేను. ఎలాంటి కలెక్షన్ ఉందో చూసి చెప్పేస్తా. ఓకే, ఆఫర్స్ కూడా మంచిగా ఇస్తారు మన kasam fashions వారు. So I see you soon. Okay.
Store ఘనంగా ప్రారంభించుకోబోతున్నాము. So once again welcoming Anasuya గారు for the
కొంచెం బ్యాగ్ తీసుకురా భయ్. శ్రీకాంత్ కొంచెం ఇంకా జరగరా. ఇంకా కాదు ఉన్నాయి చూడండి.
కొంచెం ఇంకా తీసుకో, బ్యాగ్ తీసుకో.
కొంచెం వెనక్కి తీసుకో. అరే నువ్వు కెమెరా అనకంట, నువ్వు చేయి వెనక జరమను. అటు కెమెరా అంటే నీకు రాదు, నాకు రాదు.
మేడం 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 శివన్న ఒక్కసారి జర.
జరగచ్చు కదా మరి, జరగచ్చు కదా. మరి నువ్వు జరుపు కదా. అన్న వెనక జరుగులే, కొంచెం వెనక్కి తీసుకో. అరే నువ్వు కెమెరా అనకంట, నువ్వు చేయి వెనక జరమను. అటు కెమెరా అంటే నీకు రాదు, నాకు రాదు.
శివన్న దగ్గర రండి.
రూపాం కనకవసనాం సర్వభూషోత్తమాంగీం వీణాపురక్ష సకలజననీం వందే శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మ్యే నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ధనలక్ష్మి దేవతాభ్యో నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి.
శివన్న ఓకే. శివన్న దగ్గర ఓకే.
మంచి షేడెడ్ కదా, బ్లూ అండ్
ఇక్కడ
Madam, look at me.
ముల్క గుమ్రే.
Purple family is the colour of the year ఇప్పుడు.
ఒక తీసుకోండి.
కిరణా
అరవింద్.
కృష్ణ.
ఓకే అన్న రండి.
కంగ్రాచులేషన్స్.
ఓకే ఓకే.
దానికి సంబంధించి ఏమన్నా ఒక రెండు మాటలు చెప్తారా?
నేను కూడా మీ అందరిలాగే వెయిట్ చేస్తున్నాను. షూట్ చేసి చాన్నాళ్ళు అయింది. ఆ పాట ఎలా ఉంటుందో చూడాలని నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే టీజర్ అండ్ లిరికల్ వీడియోలో ఎక్కువగా చూపించరు, కానీ బిగ్ స్క్రీన్ పై డెఫినెట్గా చాలా బాగుంటుంది. So I'm also waiting with all of you.
Thank you so much Anasuya గారు. Thank you.
ఉంది, బట్ I'm so worried మీ అందరి కోసం. ఎప్పుడు ఇట్లనే ఉంటాయి ఎండలు?
ఇట్లాగే ఉంటాయండి.
ఎండల్ మండింగ్స్ big time. Please take care of yourself. ఇంత ఎండలో కూడా మీరు అందరూ మన kasam fashions, నమశివాయ్ గారు, కేదార్ గారు, మల్లికార్జున్ గారు, శివ గారు, వీళ్ళందరి కోసం, నాని గారు, అందరి కోసం ఇలా కవరేజ్ కోసం రావడం మీడియా ప్రతినిధులందరికీ అలాగే విచ్చేసిన ప్రజలందరికీ కూడా thank you so much. Please keep hydrated. మంచి మజ్జిగ తాగండి, నిమ్మకాయ నీళ్ళు and sugar cane juice. I'm so scared, it's very hot, but ఇంకా కొంచెం ఈ సమ్మర్ని కూల్ చేయడానికి మన kasam fashions వాళ్ళ 17వ స్టోర్ని మన సిరిసిల్లకి తీసుకొచ్చారు. They will have really skin friendly and season friendly clothes. This is not my first association with them. చాలా స్టోర్స్ అసోసియేట్ అయ్యున్నాను నేను. One of my most favourite brands Kasam Fashions. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఎవరికి ఎలాంటి చాయిస్లు ఉన్నాయో, ఎలాంటి స్తోమతలు ఉన్నాయో దానికి తగ్గట్టు అసలు ఫుల్ హ్యాపీగా షాపింగ్ బ్యాగ్స్తో తిరిగి వెళ్ళడానికి మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. kasam fashions అంటేనే నమ్మకం, నాణ్యత మరియు shopping experience. So this is what they stand by and అందుకే చాలా తక్కువ టైంలోనే బోల్డన్ని స్టోర్స్ లాంచ్ చేయడం జరిగింది. And I'm very excited. Sircilla కూడా లేటెస్ట్ ఫ్యాషన్ అందుబాటు ధరలోకి మన kasam fashions తీసుకొచ్చారు. అండ్ I'm sure నమశివాయ్ గారు and team everybody will explain about opening offers కూడా చాలా బాగా ఇస్తారు. So over to them. My hearty congratulations to all.
మీకేమైనా సినిమాలు ఉన్నాయా అట్లా ఈ మధ్యలో?
Madam, next నెక్స్ట్ మేడం, మీరు సినిమాల గురించి, మీ సినిమాల గురించి.
కాదు, దీని గురించి మాట్లాడాక మనం మాట్లాడదాం మళ్ళీ. ఓకే,
మళ్ళీ టైం ఉండదు ఇక.
మళ్ళీ టైం ఉండదు, ఇప్పుడే చెప్పండి.
ఎందుకు లేదు, ఇప్పుడు kasam fashion గురించి మాట్లాడినాక ఎందుకు వెళ్తారు సార్ మీరు?
మేము వెళ్ళిపోతాం మేడం.
ఇప్పుడు ఓపెనింగ్ ఆఫర్స్ వద్దా మీకు?
చెప్పండి.
కావాలి కావాలి కానీ మీరు చెప్పండి మేడం,
కావాలి. ప్రజెంట్ మీరు చేయబోయే సినిమాల గురించి అవి చెప్పండి మేడం.
రామా
చెప్పండి మేడం.
చెప్పండి madam.
So నేను ఫినిష్ చేసిన 3 films already ready to release ఉన్నాయి. అవి ఎప్పుడు మేకర్స్ అనౌన్స్ చేస్తే అప్పుడు. అండ్ నిన్ననే ఒక 2 ఫిల్మ్స్కి ఓకే చెప్పాను, అందులో ఒకటి పెద్ద ఫిల్మ్. బట్ ఇంకా ఎక్కువ డీటెయిల్స్ నేను చెప్పలేను, జరుగుతున్నాయి ప్రాజెక్ట్స్ అయితే.
Thank you, thank you.
ఓకేనా, ఇప్పుడు మాట్లాడదామా?
మాట్లాడండి
మాట్లాడండి.
నమశివాయ గారు మాట్లాడతారు.
మాట్లాడండి.
Sircilla ప్రజలకు ఈ శుభాకాంక్షలు అండి. ఇది మా kasam fashions 17వ స్టోరు. మా గత 80 సంవత్సరాల నుంచి వరంగల్లో బట్టల షాప్స్ మా నాన్నగారు కానీ మా ఫ్యామిలీ మొత్తం మేము నలుగురు అన్నదమ్ములం కలిసి ఈ Kasam Fashions expansion just 3 years లోపట్టనే ఇది 17 స్టోర్స్ అండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇప్పుడు ఈ ఇయర్లో మనం ఇంకా 10 ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవాళ ఏ ఊర్లో పోయినా ఆ ఊర్లో మనకు ఆదరణ, వాళ్ళ వెరైటీలు, వాళ్ళకి రేట్లు అండ్ మార్కెటింగ్ ఏదైతే ఇప్పుడు ఇక్కడ నుంచి సిటీ పోయి ఆ తెచ్చుకునే ఛార్జ్ లోపలనే మేము వెరైటీస్ అన్నీ బాంబేలో ఏదైతే లేటెస్ట్ మోడల్స్ వస్తే ఆ లేటెస్ట్ మోడల్ సిరిసిల్లలో అందియాలని చెప్పని ఊరూరికి ఎలా అయితే ఉందో మనం కూడా ఊరూరికి పోయి అందరికీ ప్రజలకు ఇవ్వాలని చెప్పని కోరికతోనే ఈ
షట్.
Kasam Fashions పెట్టామండి. ఈ సంవత్సరంలో కూడా ఇంకా 17 10 స్టోర్లు ఓపెనింగ్ ఉన్నాయండి. అందరికి కూడా ఈ పెళ్ళిళ్ళ శుభకార్యాలకు కావాల్సిన పట్టు, ఫ్యాన్సీ అండ్ పెళ్లి పిల్లానికి ఎథనిక్ వేరు, చిన్న పిల్లలకు కిడ్స్ వేరు, తర్వాత పంజాబీ లేటెస్ట్ వల్ల ఏదైనా టీనేజ్ అమ్మాయిలకు కావాలని చెప్పానంటే ఫ్యాషన్స్ సంబంధించిన అన్నీ కూడా పంజాబీ డ్రెస్సులు ఉన్నాయండి. అందరూ ఒక్కసారి వచ్చి చూడండి. చూసినాకనే మీకు తృప్తి అయితేనే మళ్ళీ రండి, లేకపోతే రాకండి. మీడియా ప్రజలకు, పోలీసు వాళ్ళకు మీరు అందరు కోఆపరేషన్ చేసినందుకు అందరికీ thank you అండి.
హుషార్.